హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pakkinti Vanta ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చేయబోయే కర్రీ అండి క్యాప్సికమ్ కర్రీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు రెండు క్యాప్సికమ్ అండి, అంటే ఒక పావు కిలో, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి, ఒక టేబుల్ స్పూను వేయించిన శనగపప్పు అండి, అలానే పల్లీలు కూడా అంతేనండి సేమ్, ఒక పెద్ద టేబుల్ స్పూను, ఒక స్పూను నువ్వులు, చిన్న కొబ్బరి ముక్క, ఒక ఆరు చిన్నుల్లిపాయ చిన్నుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా జీలకర్ర అండి. ఇంకా తయారీ విధానంలోకి వెళ్ళిపోదామండి. ప్యాన్ తీసుకున్నానండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి ఆయిల్. ఆయిల్ వేడెక్కిందండి. కొద్దిగా ఆవాలు, సాయి మినపప్పు, జీలకర్ర వేసానండి. ఇది కరివేపాకు, ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు సగం వరకు వేగనివ్వాలండి. కొంచెం సాల్ట్, పసుపు వేద్దామండి. సరిపోయినంత పసుపు అండి. అలాగే సాల్ట్ కూడా మీ టేస్ట్కి సరిపోయినంత వేసుకోండి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసేస్తున్నాను. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. ఒక పది నిమిషాలకి మగ్గుద్ది. వీటిలో ఉన్న నీరంతా తీసేసుకొని క్యాప్సికమ్ మగ్గిపోద్దండి దీంట్లో. ఈలోపు మనం మిక్సీ వేసుకుందామండి పల్లీల పొడి అది.
ఇది ఒక ఐదు నిమిషాలు అయిందండి. మళ్ళీ బాగా ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. ఇదిగోండి, మిక్సీ జార్ తీసుకున్నాను. వేరుశనగకాయ పప్పులు, వేయించిన శనగపప్పు, జీలకర్ర, నువ్వులు, చిన్నుల్లిపాయలు, కొబ్బరి ముక్క మిక్సీ పట్టేసేద్దామండి. దీంట్లోనే కొంచెం కారం కూడా వేసేస్తానండి మిక్సీ పట్టేటప్పుడు. ఇదిగోండి, కూరకు సరి సరిపడినంత కారం అండి. కారం వేసి ఇంకొక రౌండ్ తిప్పుదామండి. ఇదిగోండి, బాగా ఉడికిపోయినాయండి క్యాప్సికమ్ ముక్కలు. చూడండి, ఇంకా మనం కారం వేసేసుకోవచ్చండి. మనం ఇందాక మిక్సీ పట్టుకొని ఉంచాం కదండి, అది వేసేస్తున్నాను పొడి. బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని దించేసేయచ్చండి. కొంచెం పచ్చి వాసన పోయిందాక రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇదిగోండి, బౌల్లో తీసేస్తున్నాను. ఇదిగోండి, క్యాప్సికమ్ కర్రీ రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.